Hello సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? తిరునెల్వేలి రైల్వే స్టేషన్ జంక్షన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, I love Tirunelveli. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లోనే శాంతి స్వీట్స్ ఉంటుంది. అక్కడే నేను హల్వా తీసుకున్నాను. తిరునెల్వేలికి హల్వా అంటే ఫేమస్ కదా, మరి తిరునెల్వేలి దాకా వచ్చేసి హల్వా తీసుకోపోతే అలా? I love Tirunelveli అని అనే బోర్డు దగ్గర, బోర్డు ఎదురుగానే మీకు రైల్వే స్టేషన్ ఉంటుంది. అక్కడి నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లోనే అక్కడ శాంతి స్వీట్స్ ఉంటుంది. ఓకే, అక్కడికి వెళ్ళి చూపిస్తాను, పదండి.
Halwa.
Halwa three hundred, sweets three hundred, favourites three hundred.
Okay okay okay. ఇక్కడ వీళ్ళు పోస్టర్ వేశారు చూడండి, శాంతి స్వీట్స్ తిరునెల్వేలి. వీళ్ళకి ఏ బ్రాంచెస్ లేవంట. ఇక్కడ తిరునెల్వేలి మొత్తంలో ఆల్మోస్ట్ ఒక టూ షాప్సే ఫేమస్, అందులో ఇదొకటి. టేస్ట్ ఒకసారి చూసి చెప్తాను మీకు. నిజంగా టేస్ట్ అయితే సూపర్ అండి. ఎందుకు ఈ తిరునెల్వేలి ఫేమస్ నాకు ఇప్పుడు అర్థం అవుతుంది. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్ ఉంది. మీరు ఒకవేళ వస్తే ట్రై చేయండి ఖచ్చితంగా. ఇప్పుడే నేను తిరునెల్వేలి జంక్షన్ దగ్గరికి వచ్చాను. ఇంకా నేను డిసైడ్ అవ్వలేదు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని. లోపలికి వెళ్ళి ఏ ట్రైన్ అవైలబుల్ ఉంటే ఆ ట్రైన్ చూసుకొని ఎక్కేయడమే. అది మదురయ్యా, టెన్కాసియా, తిరుచెందూరా ఏదో ఇప్పటికీ నాకు తెలియదు. లోపలికి వెళ్ళి డిసైడ్ అవుతా. మదురై వెళ్దామని డిసైడ్ అయిపోయాను. అందుకని ఇక్కడ థర్డ్ నెంబర్ ప్లాట్ఫామ్కి ట్రైన్ వస్తుంది మనది. ఇప్పుడే మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది, చూస్తున్నారు కదా. మనం ఇంకేమాత్రం లేట్ చేయకుండా ట్రైన్ ఎక్కేద్దాం. ట్రైన్ అయితే ఎక్కి కూర్చున్నా. ట్రైన్ అయితే ఒక ఫైవ్ మినిట్స్లో బయలుదేరుతుంది. నాకు కొంచెం వర్షం పడింది అని నన్ను ఆనందపడే లోపల ఈరోజు మంచి ఎండ. ఈ తమిళనాడులో కొంచెం కష్టమే. మన ట్రైన్ అయితే థర్డ్ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి తీసేశాడు. బాయ్ బాయ్ తిరునెల్వేలి, మళ్ళీ వస్తా. తిరుచెందూరు టెన్కాసి ఉంది కదా, ఈ జంక్షన్కే రావాలి. Bye bye Tirunelveli junction. Train speed అయితే గట్టి కొడుతుంది చూడండి. వామ్మో వామ్మో, నియర్లీ ఎయిటీ టు హండ్రెడ్ కొడుతుంది. అందుకే ఈ ట్రైన్ అన్ని స్టేషన్స్లో రైట్ టైం చూపిస్తుంది. ఇందాకటితో పోలిస్తే చాలా తగ్గింది. ఇప్పుడు ఎంత ఉందో చూడండి, నైంటీ వెళ్తుంది. నేను యాక్చువల్గా తిరునెల్వేలి జంక్షన్లో హల్వా వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నాను కదా, వాళ్ళు వచ్చేసి జస్ట్ ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ నాకు కాంప్లిమెంటరీ కింద ఇచ్చారు యూట్యూబర్ అని. ఈ ట్రైన్కి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి వంచి మణియాంచి జంక్షన్ అంట. ట్వంటీ నైన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది తిరునెల్వేలి జంక్షన్ నుంచి. ఈ రైల్వే స్టేషన్ పేరు నారాయక్కినార్ అంట. ఇక్కడ మనకి స్టాప్ అయితే లేదు, కాకపోతే స్లో చేశాడు ఎందుకో. ఇంకా జస్ట్ త్రీ కిలోమీటర్స్ మాత్రమే ఉంది వంచి మణియాంచి జంక్షన్. నేను అసలు ఈ నేము ఫస్ట్ టైం వింటున్నా. ఇప్పుడు మనం వచ్చేసాం వంచి మణియాంచి రైల్వే స్టేషన్ జంక్షన్. నేను జస్ట్ గూగుల్ చేశాను. ఈ రైల్వే స్టేషన్ స్పెషల్ ఏంటో తెలుసా? వంచినాథన్ అని చెప్పేసి great freedom fighter, Tamil Nadu freedom fighter, ఆయన పేరు మీదే వంచి మణియాంచి అని చెప్పేసి ఈ స్టేషన్కి పేరు పెట్టారు. చాలా హిస్టరీ ఉంది ఈ స్టేషన్కి అయితే. ఇప్పుడు మన ట్రైన్ అయితే వంచి మణియాంచి రైల్వే స్టేషన్ జంక్షన్ నుంచి స్టార్ట్ అయిపోయింది, ఫిఫ్త్ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి. The great freedom fighter Vanchinathan. ఇప్పుడు ప్రతి ఏరియాకి ఏదో ఒకటి ఫేమస్ ఉంటుంది. నేను ట్రైన్లో జర్నీ చేస్తున్నప్పుడు మాత్రం ప్రతి ఏ రైల్వే స్టేషన్ వస్తుందో ఆ రైల్వే స్టేషన్కి ఆ ఊరికి ఏది ఫేమస్ ఖచ్చితంగా చెప్తాను. ఏంటి ఏంటి స్పీడ్ ఏంటి ఏంటి అసలు. నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్లో మన ట్రైన్ వెళ్ళి ఆగే స్టేషన్ వచ్చేసి కోవిల్పట్టి. మనం ఇప్పుడు కోవిల్పట్టి టౌన్లోకి ఎంటర్ అయిపోయాం. నేనేదో చిన్నది అనుకున్నా కానీ టెన్ మినిట్స్ నుంచి వస్తూనే ఉంది ఊరు. మన Chennai Egmore express వచ్చేసి ఇప్పుడే కోవిల్పట్టి రైల్వే స్టేషన్లో సెకండ్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఈ రైల్వే స్టేషన్కి ఫేమస్ ఏందో తెలుసా? ఈ ఊళ్ళో అగ్గిపెట్టెల ఇండస్ట్రీ ఉంటుంది, అంటే మ్యాచ్ బాక్స్ ఇండస్ట్రీ. అలాగే ఇక్కడ కడలై మిఠాయి అనేది చాలా ఫేమస్ అంట. అంటే మనకి వేరుశనగ పప్పుతో ఒక క్యాండీ చేస్తారు. చెప్పాలంటే వేరుశనగ పప్పు పప్పర్మింట్ పీనట్ క్యాండీ. ఇప్పుడైతే మన ట్రైన్ వచ్చేసి కోవిల్పట్టి రైల్వే స్టేషన్లో సెకండ్ ప్లాట్ఫామ్ నుంచి అయితే తీసేశాడు. అటుపక్క ఉంది యాక్చువల్గా రైల్వే స్టేషన్ ప్లాట్ఫాము. నేను ఈ సైడ్ కూర్చున్నాను కదా, అందుకే ఈ సైడ్ చూపిస్తున్నా. యాక్చువల్గా ఆ సైడ్ ఏం లేదులే, ఇదే మెయిన్ ఎంట్రన్స్. కోవిల్పట్టి రైల్వే స్టేషన్కి మెయిన్ ఎంట్రన్స్ ఇదే. ఇంకా జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలోనే మన Chennai Egmore ఎక్స్ప్రెస్ వచ్చేసి సత్తూర్ రైల్వే స్టేషన్లోకి ఎంటర్ అవుతుంది. సత్తూర్ రైల్వే స్టేషన్ అవుట్స్కట్స్లో ఉంది మన ట్రైన్. వావ్, కాకపోతే కింద వాటర్ లేవు. చాలా బాగుంది కదా బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ దాటగానే మనకి సత్తూర్ రైల్వే స్టేషన్ వచ్చేసింది. ఇప్పుడే మన Chennai Egmore express Sattur railway స్టేషన్లో ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి తీసేశారు. పచ్చ జెండా కూడా ఊపేస్తున్నారు మన ట్రైన్కి. ఈ సత్తూర్ రైల్వే స్టేషన్కి మదురై జంక్షన్కి మధ్యలో ఇంకొక జంక్షన్ ఉంటుంది, విరుడు నగర్ జంక్షన్ ఏదో ఉన్నట్టుంది. ఆ ఒక్క రైల్వే స్టేషన్ దాటేస్తే మనం మదురై జంక్షన్లో దిగేయచ్చు. నిజంగా ట్రైన్లో డోర్ దగ్గర వ్యూ చూడడం అనేది మంచి ఎక్స్పీరియన్స్ కదా. ట్రైన్ అయితే మళ్ళీ తగ్గట్లేదు భయ్యా, స్పీడ్ చూడండి ఎట్లా కొడుతున్నాడు. బా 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 వన్ టెన్ వన్ ట్వంటీ ఈజీగా ఉంటుంది. వా, ఏమన్నా స్పీడా రెండు ట్రైన్లు. జస్ట్ ఫోర్ కిలోమీటర్స్ మాత్రమే ఉంది విరుడు జంక్షన్ రైల్వే స్టేషన్కి. మన ట్రైన్ ఇప్పుడే విరుడు నగర్ జంక్షన్కి రీచ్ అయిపోయింది. ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వచ్చింది. ఈ జంక్షన్ దేనికి ఫేమస్ తెలుసా మీకు? మ్యాచ్ ఇండస్ట్రీ, అంటే మనకి అగ్గిపెట్టెలు ఉంటాయి కదా, మ్యాచ్ బాక్స్ ఇండస్ట్రీకి, అలాగే ఫైర్ వర్క్స్కి. ఫైర్ వర్క్స్ అంటే మనకి నార్మల్గా తెలిసిందేంటి, శివకాశి నుంచి ఎక్కువ వస్తాయని అంటారు కదా. కానీ ఈ డిస్టిక్ నుంచి కూడా టపాసులు చాలా ఎక్కువగా తయారవుతాయి, ఎక్కువగా పంపిణీ జరుగుతుంది. అరే రే రే బుడ్డోడా చెప్పులు మర్చిపోయాడంట.
ఎల్లు ట్రైన్ స్టార్ట్ అయిపోతుంది. ఈ చెన్నై ఎగ్మోర్ ట్రైను ఆల్మోస్ట్ అన్ని స్టేషన్స్కి రైట్ టైమే వెళ్తుంది. ఏదో జస్ట్ ఫైవ్ మినిట్స్ అటు ఇటు, ఎక్కడా కూడా ఈ ట్రైన్ అయితే లేట్ అయితే లేదు. ఇప్పుడు మన ట్రైన్ని విరుదునగర్ జంక్షన్లో ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి అయితే తీసేశారు. అందుకోవడమే స్పీడ్ మామూలుగా అందుకోలేదు ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మన ట్రైన్ వెళ్ళి ఆగేది మదురై జంక్షన్లోనే. మదురై జంక్షన్ మనకి welcome పలుకుతుంది. ఎక్స్ప్రెస్ ఫైనల్లీ మదురై జంక్షన్కి ఫస్ట్ నెంబర్ ప్లాట్ఫామ్కి రీచ్ అయిపోయింది. సో మనం దిగాల్సిన ప్లేస్ కూడా వచ్చేసింది. మనం అయితే రైల్వే స్టేషన్లో దిగేసాం. సైడ్ వెళ్దాం. హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ కేజీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ తెలుగులో కూడా రాసింది చూడండి, మదురై జంక్షన్లో తెలుగులో కూడా రాసింది. ఎటువంటి మిక్స్ ఉండదు, ప్యూర్. ఓకే బ్రదర్ శాంపుల్ కూడా ఇచ్చారు, ప్యూరే. ఓకే బ్రో, దీంట్లో మిరియాల పౌడర్ కూడా ఏదో కలిసినట్టున్నారు, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఎగ్జిట్ అయిపోతున్నాం రైల్వే స్టేషన్లో నుంచి. ఇందాక బ్రదరు తాటి బెల్లం కొంచెం ఇచ్చారు కదా, మండుతుంది, మిరియాలు వేసినట్టున్నారు దాంట్లో, కానీ చాలా బాగుంది టేస్ట్. ఎప్పుడైనా మదురై జంక్షన్లోకి వస్తే అక్కడ మన తెలుగులోనే రాసి ఉంటుంది, వెళ్ళి తీసుకోండి, బాగుంది. మనకి కొన్ని రోజుల్లో మదురై జంక్షన్ అవుట్లుక్ అయితే చాలా బ్రహ్మాండంగా తయారవబోతుంది. చూడండి కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, ఇదంతా రైల్వే స్టేషన్దే. ఇదే చూడండి, లైసెన్స్డ్ టూరిస్టులకి ట్యాక్సీ అవైలబుల్ అని చెప్పేసి రాసింది. ఇక్కడ ఎవరైతే మనుషులు లేరు కానీ కనీసం నెంబర్స్ కూడా లేవు ఇక్కడ. ఇటువంటి ఆప్షన్ కూడా ఒకటి ఉందా మరి? ఇది ఫేకో రియలో నాకు తెలీదు, మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైల్వే స్టేషన్ బయట హెరిటేజ్ కోచ్ అని ఉంది చూడండి, నారో గేజ్ అంట, నారో గేజ్ అంట. ఇది షోకేస్లో పెట్టినట్టు పెట్టారు. మనం మదురై జంక్షన్ బోర్డుని అయితే ఫైండ్ అవుట్ చేసేసాం. ఇంత కన్స్ట్రక్షన్ జరుగుతున్నా మనం ఫైండ్ అవుట్ చేయగలిగాం, ఎందుకంటే ఇది చూపిస్తేనే కదా కిక్ మనకి. ఫైనల్గా మదురై జంక్షన్లో నుంచి రోడ్ల మీద పడ్డాం. కొంచెం చీప్ కాస్ట్లో రూమ్ ఎత్తుక్కోవాలి ఇప్పుడు ఫస్ట్.